మన మధ్యలో భౌతిక శరీరముతో కనబడుచున్న దైవజనులు, మహిమలో ప్రవేశించిన దైవజనులు కరుణాకరయ్య గారు, ఆయన సేవా దినములు సంపూర్ణమైనవి గనుక ఆయన మరలా తన ఇంటికి వెళ్ళెను. అంటే తన ఇంటికి వెళ్ళెను. ఏ ఇల్లు అది? అది యేసయ్య నిలిచి ఉండు ఇల్లు, అది యేసయ్య నివాసం చేసిన ఇల్లు, ఆ యేసయ్య పరిపాలన చేసే ఇల్లు, యేసయ్య నిత్యము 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 ఆకలి దప్పులు లేని ఇల్లు, కష్టము కన్నీళ్లు లేని ఇల్లు, బంగారు వీధులతో కూడిన ఇల్లు. ఆ ఇల్లు ముత్యముల చేత రత్నముల చేత పునాది వేయబడిన ఆ ఇంటిలోకి శ్రమయు వేదనయు దుఃఖము బాధయు లేని ఆ ఇంటిలోకి మన దైవజనులు.